Hi friends, Firki app course complete చేసిన వాళ్ళకి certificate జనరేట్ అయింది. అది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. అయితే ఈ firki యాప్లో ఆ certificate డౌన్లోడ్ కాదు, మీరందరూ మీ మొబైల్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ క్రోమ్ ఓపెన్ చేసి firki.co అని టైప్ చేయండి. ఈ విధంగా వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ లాగిన్ క్లిక్ చేయండి. లాగిన్ కాడ యూజర్ నేమ్ అంటే మీ మొబైల్ నెంబరు. నేను ఒక టీచర్ది చేసుకొని చేస్తున్నాను. యూజర్ నేమ్ కాడ మీ మొబైల్ నెంబర్ ఇచ్చి ఇక్కడ పాస్వర్డ్ కాడ డిఫాల్ట్ పాస్వర్డ్ ఇచ్చి సైన్ ఇన్ కొట్టండి. ఇక్కడ మనం కోర్సు ఎన్ని ఎన్రోల్ అయినా, ఎన్ని కంప్లీట్ అయినా అనే డీటెయిల్స్ చూపిస్తుంది. ఒకవేళ ఇక్కడ జీరో ఉన్నా పర్లేదు. ఇక్కడ 3 లైన్స్ టచ్ చేయండి, my dash board touch చేయండి. ఒక్కోసారి అక్కడ మనం కోర్స్ కంప్లీట్ చేసినా కానీ జీరో చూపిస్తుంది, కాబట్టి దాన్ని పట్టించుకోవద్దు. ఇక్కడ వ్యూ ప్రోగ్రామ్ మనం కంప్లీట్ చేసినవన్నీ ఇక్కడ చూపిస్తుంది అన్నమాట. వ్యూ ప్రోగ్రామ్ స్క్రోల్ చేసి certificate of completion teachers, ఇక్కడ వ్యూ certificate. ఈ విధంగా డౌన్లోడ్ అవుతుంది. దీన్ని డౌన్లోడ్ చేయండి, ఓపెన్ చేయండి. సో ఇక్కడ పేరు, మండలు, డిస్ట్రిక్టు, అట్లాగే వాళ్ళ యొక్క గ్రేడు అన్నీ ఉంటాయి. సో దీన్ని షేర్ చేసి సేవ్ చేసుకోవచ్చు. ఈ విధంగా firki app download చేసిన ప్రతి ఒక్కరూ firki యాప్లో కాకుండా బ్రౌజర్లోకి వెళ్ళి వాళ్ళ సర్టిఫికేట్ని ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. Thank you.